Friends, welcome back to our channel. ఈ కాలంలో మనిషి లోపల నైతిక విలువలు తగ్గిపోతున్నాయన్న భావనకు ఒక చేదు ఉదాహరణ ఇది. ప్రేమ, గౌరవం, సేవ అనే మాటలు మనం పుస్తకాల్లో, ప్రసంగాల్లో మాత్రమే వినిపిస్తూ ఉంటాయి. కానీ ఆ మాటల అన్వయాన్ని కుటుంబాల్లో చూడడం అరుదుగా మారుతోంది. ఈ కథ కూడా అలాంటి ఒక హృదయ విదారకమైన సంఘటన. ఒక చిన్న పట్టణంలో నివసించే ఓ వృద్ధ దంపతులు రామయ్య గారు, సీతమ్మ గారు. వీరికి ఇద్దరు కుమారులు. పెద్దవాడికి పెళ్లి చేసి చిన్నవాడిని కూడా స్థిరపడేలా చేశారు. ఇద్దరికి మంచి ఉద్యోగాలున్నాయి. తల్లిదండ్రులు కష్టాలతో, మురికి నడుగులతో పెరిగిన పిల్లలు ఇవే. వారి విద్య, ఉద్యోగం, వివాహం అన్నీ కూడా తల్లిదండ్రుల సాయంతోనే జరిగింది. ఇప్పుడు పిల్లలపై ఉండేవి. మన పిల్లలు తమ వృద్ధాప్యంలో ఆదుకుంటారని, మన చేతిలో ఒక్క గ్లాసు నీరు కూడా పోయకుండా చూసుకుంటారని నమ్మకం. కానీ జీవితంలో అందరూ ఆశించినట్లే జరిగితే బాధలు ఎక్కడుంటాయి? పెద్ద కుమారుడు పెళ్ళైన కొన్ని నెలల తర్వాతే తల్లిదండ్రులకు మారిన మానసిక పరిస్థితి స్పష్టమైంది. కోడలు తల్లిదండ్రులతో కలిసి ఉండడానికి ఇష్టపడకపోవడం మొదలైంది. వంటింట్లో మాటలతో మొదలై హాల్లో సైలెంట్ వార్కు మారింది. భోజనం వేళల్లో చిన్న చిన్న విమర్శలు, చేతి జబ్బుతో ఉన్న తల్లికి పనికి నో చెప్పడం వల్ల కోడలు, కుమారుడు క్రమంగా ఉద్వాసన చూపడం మొదలుపెట్టారు. మారిన పరిస్థితుల్లో చిన్న కుమారుణ్ణి ఆశగా చూడగా అతను వేరే నగరంలో ఉండేవాడు. అతనికి ఫోన్లు చేస్తే ఇప్పుడే పనిలో ఉన్నాను, వారాంతంలో మాట్లాడదాం, అమ్మా నాన్న మీరు ఎలాగైనా మేనేజ్ చేసుకోండి అని తప్పించుకోవడం మొదలుపెట్టాడు. వారితో బతకడం ఇష్టం లేని పెద్ద కుమారుడు ఒకరోజు రాత్రి తమ నిర్ణయం చెప్పాడు. ఇంట్లో స్పేస్ తక్కువ, మాకు ప్రైవసీ అవసరం, మీరు వేరే చోట చూసుకోండి, మేము మీకోసం చిన్న రెంటల్ హౌస్ చూసి పెడతాం. ఈ మాటలు విన్న తల్లిదండ్రుల గుండె పగిలింది. ఏ ఆస్తి లేదని కాదు, రామయ్య గారు జీవితం పొడవునా పనిచేసి కొంత సొమ్ము కూడబెట్టారు. ఆ సొమ్ము మొత్తం పిల్లల అవసరాలకి వెచ్చించారు. ఇప్పుడు తమ వృద్ధాప్యంలో సహాయం కోరినప్పుడు ఇంట్లో ఉండేందుకు కూడా అనుమతి లేని పరిస్థితి వచ్చింది. చివరికి ఒక చిన్న హాస్టల్ లాంటి చోటికి వెళ్ళిపోవలసి వచ్చింది. ఒకరోజు ఓ పక్క ఫ్లాట్లో ఉండే చిన్న పిల్లాడు రామయ్య గారిని అడిగాడు, తాతయ్య మీరు మీ ఇంట్లో ఎందుకు ఉండరు? అప్పుడే రామయ్య గారి కన్నీళ్లు పొంగాయి. మనమే కట్టిన ఇల్లు, కానీ మనం అతిథులమయ్యాం బాబు అన్నాడు. అతని మాటల్లో ఎంత బాధ దాగుందో. తల్లిదండ్రుల కోసం త్యాగాలు చేసిన వారి చివరి దశలో ఆదరించాల్సిన బిడ్డలు అంగీకరించకపోవడంతో మన సంస్కృతికి మచ్చ తెచ్చే విషయం. ఇలాంటి సంఘటనలు ఇప్పుడు చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. మానవ సంబంధాల్లో ప్రేమకు బదులుగా ప్రయోజనం నిలిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.